హలో నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే చూడబోతున్నాం అండి. ఇది మనకి Kondapalli ఖిల్లా రోడ్లో వస్తుందండి, విజయవాడ. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఉన్న సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోతామండి. చూడొచ్చండి, ఓపెన్ ల్యాండ్ అండి. లొకేషన్ వచ్చేసి ఇది జూపూడి అండి. ఇది నియర్ Nova కాలేజ్ దగ్గర అయితే వస్తుందండి. జూపూడిలో Nova కాలేజ్ దగ్గర అయితే వస్తుందండి, Kondapalli ఖిల్లా రోడ్డు. ఇక్కడ మనం చూడొచ్చు కాలేజ్ కూడా. ఇక్కడ మొత్తం వచ్చేసండి 1 ఎకరా 28 సెంట్లు అయితే ఉందండి. ఎకరా 28 సెంట్లు అండి. North facing రోడ్ అయితే వస్తుంది. ఇది highway కూడా జస్ట్ 500 మీటర్స్ దూరంలో ఉంటుందండి. చాలా దగ్గరగా ఉంటుంది నేషనల్ highway కూడా. ఇదైతే మనకి bank Auction అయితే వస్తుందండి. లాస్ట్ డేట్ వచ్చేసి మార్చి 16వ తారీఖు లాస్ట్ డేట్ అండి bank Auction. చూడొచ్చు మీరు కాలేజీ కూడా Nova కాలేజ్ అండి, అది దాని దగ్గరలోనే వస్తుంది ల్యాండ్. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. 1 ఎకరా 28 సెంట్లు అండి ల్యాండ్, జూపూడిలోని Nova కాలేజ్ దగ్గర. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తేనండి
2,50,00,000 అండి.
ఇది హైవేకి చాలా దగ్గరగా ఉంటుందండి. జస్ట్ ఒక 500 మీటర్స్ అండి నేషనల్ హైవేకి.
2,50,00,000.
1 ఎకరా 28 సెంట్లు అండి. మీరు ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు విజిటింగ్ అన్నీ కూడా ఏర్పాటు చేస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.